Please like and subscribe. ఇంకా ఉలూచిని పాము బుట్టలో పెట్టుకొని ఆ రెండు నాగుపాములు పడగ మీద ఉంచుతుంది నయని. వెంటనే ఆ పాపలో నుంచి శక్తి వెళ్ళి పెట్టెకు కట్టిన తాళ్ళు తెంపేస్తుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నా కూతురు వల్లే ఇది సాధ్యమైంది కాబట్టి ఆ పెట్టె నాకే ఇవ్వాలంటూ సుమన అంటుంది. ఇంకా అందరినీ వాదిస్తుంటుంది. వినకుండా వెళ్ళి పెట్టె ముట్టుకుంటుంది. ఇంకా వెంటనే సుమనకి షాక్ కొడుతుంది. ఎక్కువ ఆశ పడితే ప్రమాదంలో పడతావని ఇంకా గురువుగారు హెచ్చరిస్తారు. ఆ పెట్టెని విశాల్ కన్న తల్లి గాయత్రీదేవి లేదా నయని తప్ప ఇంకెవరూ తాకలేరని గురువుగారు చెప్తారు. మా అమ్మ ఆత్మ ఈ పెట్టెను ఎలా తాకగలుగుతుంది విశాల్ ఇంకా గురువుగారిని అడుగుతాడు. అందుకు సమాధానంగా మీకు తెలియని విషయం ఏమిటంటే ఆ పెట్టెకు తాళ్ళు చుట్టామని నాగయ్యను పురమాయించిందే గాయత్రీదేవి అని చెప్తాడు. ఇంకా దాన్ని పాతి పెట్టింది కూడా గాయత్రీదేవేనని అంటాడు. ఉలూచి పాప కాళ్ళకు వేసిన సాక్సులు తీసివేయమని చెప్తారు. ఇంకా అలా చేస్తే ఉలూచి పాప పాములా మారిపోతుందని ఇంకా హాసిని అంటుంది. ఇకపై అలా జరగదని గురువుగారు అంటారు. ఇంకా పాప కాళ్ళకు వేసిన సాక్సులు తీస్తారు. కాలిన గాయాలు కూడా తగ్గిపోతాయి. ఇంకా కాలిన గాయాలు కూడా మానిపోయాయి అంటే ఆ పెట్టెకు ఎన్నో మహిమలు ఉన్నాయన్నమాట అని తిలోత్తమ అంటుంది. కాస్త ఓపిక పడితే అందులో ఏముందో కూడా చూడొచ్చు అని చెప్పి ఇంకా విశాల్ అంటాడు. ఇంకా సుమన రమ్మనడంతో ఇంకా నయని పైకి గదిలో వెళ్తుంది. అప్పుడే కాఫీ కప్పుతో సుమన అక్కడికి వస్తుంది. నయనికి విశాల్కి కాఫీ కప్పులు అందించి తాగమని అంటుంది. నయని కాఫీ తాగుతుంటే ఇంకా విక్రాంత్ ఆపి కప్పులు మార్చుకుందామని అంటాడు. ఎందుకని నయని అంటే నేను అందులో విషం కలిపి ఉంటానేమోనని ఆయనకి అనుమానం అని చెప్పి సుమన అంటుంది. కప్పులు మార్చడంతో ఇద్దరు కాఫీ తాగుతారు. ఇంతకీ ఎందుకు పిలిచావని నయని అడగడంతో ఏం లేదని ఊరికే పిలిచానని చెప్తుంది. నా కూతురు పుట్టినరోజు ఫంక్షన్ చేసినందుకు కాఫీ ఇచ్చి కృతజ్ఞత చెప్పానని సుమన అంటుంది. ఈ ఫంక్షన్ చేసిన విశాల్ అన్న అయితే ఆయన కాఫీ ఇవ్వకుండా వదిని పిలిచి ఎందుకు ఇచ్చావని విక్రాంత్ అడుగుతాడు. కాసేపట్లో గురువుగారు చెప్పిన ముహూర్తం వస్తుంది కదా, పెట్టె తెరవడానికి నయనికి శక్తి కావాలి కాబట్టి పిలిచి కాఫీ ఇచ్చానని చెప్పి సుమన అంటుంది. ఇంకా సుమన మాటలు విన్న విక్రాంత్ అసలు కథ ఇదా వదిన, నువ్వు మాత్రమే ఆ బాక్స్ తెరిచే అవకాశం ఉండడంతో కాఫీలు ఇచ్చి మచ్చిక చేసుకోవడానికి సుమన ఎత్తులు వేస్తుందని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. ఇంకా హాల్లో ఉన్న పెట్టెలో ఏముందో చూడాలని తిలోత్తమ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా వల్లభ వద్దని అంటున్నా ఇంకా వినదు. ఇంకా తాగితే షాక్ కొడుతుంది కాబట్టి కర్రతో ఓపెన్ చేసి చూద్దామని అంటుంది. ఇంకా వాళ్ళిద్దరు ఆ ప్రయత్నంలో ఉండగా ఇంకా అప్పుడు అక్కడికి హాసిని వస్తుంది. కాసేపట్లో నయని తెరుస్తుంది కదా, అప్పుడే కకృతి ఎందుకని అంటుంది. ఇంకా వాళ్ళిద్దరిని రెచ్చగొట్టి హాసినితోనే పెట్టి తెరిపించాలని చూస్తారు. ఇంకా హాసిని కర్రతో పెట్టి తెరిచినట్లు నటించి ఇంకా షాకు గురైనట్టు గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా పరిగెత్తుకొని వస్తారు. ఇంకా ఏమైందని అడగ్గా గట్టిగా నవ్వుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.